Welcome to Rathnas Recipes. నేను ఈరోజు నిన్న ఏమేమి చేశానో చూపిస్తున్నాను. కరివేపాకు ఒలిచి అట్లా పెట్టుకున్నాను, అల్లం కడిగి అట్లా పెట్టుకున్నాను, ఉల్లిపాయలు రెడీగా పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, టమాటాలు వంటకి ఏమైతే కావాలో అన్ని అట్లా, కాకరకాయ ఫ్రై చేసేకి వీడియో కోసం అట్లా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది పీజీలో వంట, బెండకాయ కర్రీ, రైసు, పప్పు అన్నీ ఏమైతే ఎలా చేస్తానో పదిన్నర నుంచి అది సరదాగా చూపించేకి రెడీ చేశాను అనమాట. కాకరకాయలు కట్ చేసి అట్లా రెడీ చేసుకున్నాను అనమాట. చూపించింది నిన్నైతే ఏమైతే చేశానో మధ్యాహ్నం అవి చూపిస్తున్నాను. అట్లా కట్ చేసుకొని పసుపు అన్నీ వేసుకొని, ఇది వీడియో వస్తుంది, రెడీ చేసి అన్ని అట్లా కలుపుకొని పెట్టాను అనమాట. సరదాగా వ్లాగ్, వంట వంట అంటే ఎవరు చూడట్లేదు కదా, సరే ఏం చూస్తారో ఒకసారి కామెంట్లో చెప్పండి ఏ విధంగా కావాలో. వంట రెడీ అయినాక బెండకాయ ఫ్రై లాగా, అదే ఇగురు అంటాం కదా, అది సైడ్ డిష్గా పప్పులోకి. ఇది వీడియో ఏం తీయలేదు, నేను పనులు ఏ అయితే చేశానో అవి మాత్రమే చూపిస్తున్నాను. అన్నం రెడీ అయింది, పప్పు రెడీ అయింది, కాకరకాయలు ఒకసారి బాగా కలిపి పెట్టుకున్నాను, ఆ పని అయింది. ఇంకా తర్వాత సర్వ్ చేసేదానికి హాట్ బాక్స్లో రైస్ వేసాను, సర్వ్ చేసేదానికి పప్పు రెడీ చేశాను, గిన్నెలో బెండకాయ, అందులోకి మజ్జిగ. అది నిన్న మధ్యాహ్నం పదిన్నర నుంచి పన్నెండున్నర వరకు నా పని. పన్నెండున్నర తర్వాత అల్లం చూపించాను కదా అక్కడ, అట్లా అంతా తీసి అది కట్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను అనమాట. దేనిలోకైనా ఈజీగా వాడుకోవచ్చు పేస్ట్ అయిపోయినా. తర్వాత ఇప్పుడు కిరాణం ఏమేమి తెచ్చుకున్నామో అవి: పసుపు, నెయ్యి, పూజకి నూనె, పుచ్చిపప్పు, కొబ్బరి, ఎండు కొబ్బరి, టీ పొడి, ధనియాలు, జీలకర్ర, శనగలు, పెసరపప్పు, మినప్పప్పు, పచ్చెనగపప్పు, చెక్క మొగ్గ, ఇలాచి, పోహ, నల్ల శనగలు, కాబూలు శనగ, పల్లీలు, రవ్వ, ఇడ్లీ ఉప్మా రవ్వ, బియ్యం, బొరుగులు. ఇంకా ఇటు సైడ్కి వచ్చి సోప్ బాక్సు, మైదా, చపాతీ నొక్కేటప్పుడు మైదా కావాలన్నమాట, ఆయిలు, కందిపప్పు యాభై కేజీలు, యాభై కేజీలు అది ఆట అన్నీ రెడీ చేసి అట్లా సెట్ చేశాను అనమాట. అది పీజీలోకి ఏమైతే కావాలో ఈ వన్ మంత్కి సరుకులు కూడా తెచ్చిపెట్టాము అని సరదాగా చూపిద్దామని చూపించాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇదే టయానికి కలుద్దాం. బాయ్.